తెలంగాణ రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే మార్చి ఒకటి లోపు రైతు భరోసా పథకం కింద రైతు భరోసా వేస్తాం. అదేవిధంగా మనకి అకౌంట్లోకి ఈ రైతు భరోసా డబ్బులు తొందరగా రావాలంటే ఏం చేయాలి? అదేవిధంగా మనకి అర్ధరాత్రి అకౌంట్లో ఆరు వేల రూపాయలు, ఎకరానికి ఆరు వేల రూపాయలు రైతు భరోసా నిధులను క్రెడిట్ చేస్తున్న మనకి రైతన్నల ఖాతాల్లో కీలకమైన అప్డేట్స్ అనేది వెల్లడించడం అయితే జరిగింది. ఇక మనకి ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా నిధులు క్రెడిట్ చేయబోతున్నారా లేదా, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్న ఖాతాలలో ఎటువంటి జిల్లాలలో ఈరోజు ఈ రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ చేస్తున్నారో ఈ వీడియోలో మీకు పూర్తి సమాచారం అందించడానికి ప్రూఫ్తో సహా ఈరోజు ఏ ఏ జిల్లాలలో ఈ రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ చేస్తున్నారు. ఎకరానికి ఆరు వేల రూపాయలు మనకు రెండు సీజన్లకు కలుపుకొని ఎకరానికి మనకి పన్నెండు వేల రూపాయలు రైతు భరోసా డబ్బులు మనకి ఎన్ని రైతు భరోసా డబ్బులు అనేది ఎన్ని జిల్లాలలో రైతన్నుల ఖాతాలో జమ చేస్తున్నారో ఈ వీడియోలోని మీకైతే పూర్తి సుష్టత సమాచారం అనేది అందిస్తాను. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పలు జిల్లాలలో ఈ రైతు భరోసా డబ్బులపైన చాలామంది ఆందోళన అయితే చెందుతున్నారు. మనకి రైతు భరోసా డబ్బులు ఇంకా వారి ఖాతాలో జమ కాలేదని. సో ఎవరైతే రైతన్నలు ఉన్నారో ఈ రైతు భరోసా కోసం ఎదురు చూస్తున్నారో, ఈ డబ్బుల కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్క రైతన్ననైతే ఈ వీడియోని చివరిదాకా చూడండి. సో అప్పుడే మీ జిల్లాలోని మీ బ్యాంక్ అకౌంట్లో ఈ రైతు భరోసా డబ్బులు ఎప్పుడు పడతాయి, ఎలా పడతాయో మీరైతే ఇక్కడ తెలుసుకోవడానికి చాలా వరకు అయితే అవకాశాలు ఉంటాయని అయితే మీకైతే చెప్తున్నాను. అదేవిధంగా మనకి ఎవరైతే రైతన్నలు అర్హులై రైతన్నలు ఉన్నారో ప్రతి ఒక్కరు సాగు చేసే భూమి ఉన్న వారికి మాత్రమే ఈ రైతు భరోసా పంపిణీ చేస్తున్నట్టుగా మీరైతే గమనించాలి. సో ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జిల్లాలోని ఏ ఏ జిల్లాలలో మనకి ఈరోజు రైతు భరోసా డబ్బులు పంపిణీ చేస్తున్నారు, మొదటిగా ఏ జిల్లాలలో ఈ డబ్బులు అనేది జమ అవుతాయి, అదేవిధంగా అందరికంటే ముందుగా ఈ డబ్బులు మీ ఖాతాలో జమ కావాలంటే ఏం చేయాలో ఈ వీడియోలో మీకు పూర్తి సుష్టత సమాచారం అనేది అందిస్తాను. సో దానికంటే ముందు ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. అదేవిధంగా మనకి చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని అసలు లైక్ చేయడం లేదు. తప్పకుండా వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకున్నట్టయితే నేను పెడుతున్న ప్రతి ఒక్క లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అనేది అందరికంటే ముందుగా మీకే తెలుసుకోవడానికి చాలా వరకు అయితే అవకాశాలు ఉంటాయని అయితే మీకైతే ఇక్కడనైతే చెప్తున్నాను. సో ఇక మనం ఇప్పుడు ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి పూర్తి స్థాయి సమాచారం ఏంటి అనేది, అసలు కథ ఏంది అనేది మనమైతే ఈ వీడియోని అయితే తెలుసుకుందాం. ఇక రైతన్నల ఖాతాల్లో మనకి రైతు భరోసా డబ్బులు ఏదైతే అకౌంట్లో డబ్బులు కీలక ప్రకటన, రైతు భరోసా డబ్బులపై జమపై మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కీలక ప్రకటన అనేది చేయడం అయితే జరిగింది. తొలి విడతలో మండలానికి గ్రామంలో సొమ్ము విడుదల చేశామని వెల్లడించారు. ఇవాళ నాలుగు లక్షల నలభై ఒక నలభై ఒక వేల తొమ్మిది తొమ్మిది వందల పదకొండు మంది రైతన్నల ఖాతాల్లో డబ్బులు జమ అయినట్టుగా మనకి ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. ఖాతాలో మనకి ఐదు వందల డెబ్బై ఏడు మండలాల్లోని తొమ్మిది లక్షల నలభై ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు ఎకరాలకు మనకి ఐదు వందల అరవై మూడు కోట్లు రిలీజ్ చేసినట్టుగా మనకి ఇక్కడ నివేదికనైతే చెప్పడం అయితే జరిగింది. సో దానికంటే ముందు ఇక్కడ తెలుసుకోవాల్సిన కీలకమైన అప్డేట్ ఏంటంటే మనకి మార్చి ముప్పైలోగా ముప్పై ఒకటిలోగా రైతు భరోసా పంపిణీ పూర్తి చేస్తామని అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే కొడంగల్ సభలో సీఎం రేవంత్ రెడ్డి రేపటిలోగా రైతు భరోసా అందిస్తామని ప్రకటన ఆరు గంటల్లోనే మనకి మా మాట మార్చేసడం అయితే జరిగిందంట. మార్చి ముప్పైలోగా ముప్పై ఒకటి లోప ఇస్తామని ప్రకటించిన సీఎం కొద్ది సం మండలాల్లో మనకి నాలుగు నాలుగు పథకాల ప్రారంభం అని కూడా చెప్పడం అయితే జరిగింది. నిజ నియోజకవర్గంలో మూడు వందల మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇండ్లు కూడా ఇచ్చే అవకాశాలు ఉన్నాయని అయితే మనకైతే ఇక్కడ చూసుకోవడం అయితే జరుగుతుంది. ఇక మనకి ఈ డబ్బులతో సహా ఈ రైతు భరోసా డబ్బులు ఈరోజు మనకి కొన్ని జిల్లాలోనైతే జమ చేస్తున్నారంట. అదేవిధంగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో సాగు చేసే భూమి సాగు చేసే భూమి ఉన్న కలిగి ఉన్న ప్రతి రైతన్నుల ఖాతాలో ఈరోజు రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ చేస్తున్నారు. అదేవిధంగా మనకి డబ్బులు తొందరగా మీ ఖాతాలో జమ కావాలంటే కూడా మీ ఖాతాకి ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకోండి. అప్పుడే మీ ఖాతాలో రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ చేస్తారు. తొందరగా అందరికంటే ముందుగా మీ ఖాతాలోనైతే జమ అవుతాయి. అదేవిధంగా ఈ వీడియోని చూసిన చూసిన ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాలలో ఈ రైతు భరోసా డబ్బులకు పంపిణీకి సిద్ధంగానే చేయడం అయితే జరిగిందంట. So thank you guys.